బాధ్యత తీసుకున్న నాయకులు ఉంటే ఏదైనా సాధించగలరు అందుకని మీరు మనస్ఫూర్తిగా మీ భవిష్యత్తు కోసం ఓటు వేయండి అలాగే హార్టికల్చర్ రైతుాంగం కానీ యాక్వా రైతాంగం కానీ ధాన్యం మనకి వరి రైతాంగానికి మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటాం ఒకసారి మీరు మేనిఫెస్టోని సంపూర్ణంగా మన నాయకులు చదివి వినిపిస్తారు మీకు మీ అందరికీ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా మండపేట పెద్దలందరికీ చెప్తూ ఉన్నా చివరికి తగ్గేదెలా అంటావా మీరు తగ్గబట్టే కదా మీరు సినిమాలు చెప్పడం కాదు రియల్ లైఫ్ లో తగ్గకూడదు కదా మీరు ఇలా అని చెప్పి తగ్గేదేలా అంటే కుదరదు నిలబడాలి మళ్ళీ బయటకు వచ్చి సినిమాల్లో మీరు కూర్చోబెట్టి తగ్గేదేలా అని మీరు సోషల్ మీడియాలకి వాట్సాప్లకి ఇస్తే సరిపోతబ్బా మీరు ఓటేసేటప్పుడు తగ్గకుండా ఓటేయండి అది కదా దమ్మంటే నా ఆరోగ్యం జాగ్రత్త కరెక్ట్ ప్రతి చోట వెళ్ళిన నా ఆరోగ్యం జాగ్రత్తలు వైసీపీ నాయకుడు ఉన్నంతకాలం నాకు ఆరోగ్యం ఎలా చెప్పి రోడ్ల మీద పడాలి కళ్ళు తిరిగి పడాలి దెబ్బలు తినాలి ఏదైనా చేయాలి మీకోసమే కదా నేను ఈ ఎండలో మీ జాగ్రత్తలు తీసుకోండి మీ ఇద్దరికి మీ అందరికీ చేతులు పెట్టి దాన్ని రెండు చేతులు పెట్టి దాము దండం పెడతాను నా ఆరోగ్యం కాదు మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ముందు మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ఆడబిడ్డలు భద్రత చూసుకోండి ముందు రైతాంగాన్ని బాగా చూసుకోండి సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొకటి ఒకటే ఒక మాట చెప్పి నేను బయలుదేరతా మిగతా మనకి ఎలా జిల్లాలో పెందుతుల మీటింగ్లు ఉన్నాయి ఒకటే అడిగారు జోగేశ్వరరావు గారు మీరు రావాలి ఒకటి అడిగారు మన మండపేట మనదని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి జోగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ హరీష్ గారు తెలుగుదేశం పార్టీ బండారు సత్యానందం గారు తెలుగుదేశం పార్టీ రామకృష్ణారెడ్డి గారు బీజేపీని కాదు మనందరం కలిసి నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం నూట డెబ్బై ఐదు స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తున్నట్టు లెక్క మొన్న మన వాసంశెట్టి సుభాష్ గారికి రామచంద్రాపురం వెళ్ళారు కొత్త నాయకత్వం కావాలబ్బా గోదావరి జిల్లాలకి ఉభయ గోదావరి జిల్లాలకి కొత్త నాయకత్వం రావాలి అలా టవులు ఇసిరేస్తే నీకు ఏంటి ఆనందం చెప్పు తల కట్టుకుంటే ఎండ వేడి తగ్గుద్ది ఇక్కడ విసిరేస్తే ఏం చేసుకుంటాం కింద పడేసి ఎవరో పట్టుకెళ్తారు తల కట్టుక విసిరేస్తా ఉంది